ం మహాగణాధిపతయ నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రేయ నమ పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేది యోగదయత్త జూన్యా శ్రీమాత్రయ నమ మనం ఈరోజు ఆగస్టు మాసంలో ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని వారు రాసి చూసుకోవచ్చు తప్పేం లేదు వారికి ఏ విధంగా ఉండబోతుంది మరియు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అదేవిధంగా అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి చంద్రుడు పన్నెండు రాసులు తిరుగుతాడు ఈ నెల మొత్తం కూడా చూసుకున్నట్లయితే అయితే ఇక్కడ మేజర్ ప్లానెట్స్ అయినటువంటి శని మేనల్లో వక్రించు ఉండడము కుమ్మంలో రాహు ఉండడము సింహరాశిలో కేతు కేతు నుంచి విడిపోయిన కుజుడు కన్యారాశిలో సంచరిస్తాడు ఈ నెల మొత్తము కూడా అదేవిధంగా శుక్రుడు గురువు కలిసి ఉంటారు ఎప్పటి వరకు ఇరవై ఒకటి ఆగస్టు వరకు ఇరవై ఒకటి ఆగస్టు రోజు కర్కాటకంలో మారుతున్నటువంటి శుక్రుడు అలాగే రవి పదిహేడవ తేదీ ఆగస్టు వరకు కర్కాటకంలో ఉంది దాని తర్వాత సింహరాశిలో ఉండేటువంటి కేతువుని కలుస్తున్నాడు బుధుడు కూడా మనకి అదేవిధంగా మనకి కర్కాటక రాశిలో ఉండడం జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నాల వారికి లేదా రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఎవరెవరికి ఏ విధంగా ఉండబోతుంది ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాలు మనం కూడా తెలుసుకుందాం ముందుగా మేష లగ్నము లేదా మేషరాశి మీకు కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క లగ్నాధిపతి ఐదో స్థానం నుంచి ఆరులోకి చేరుకున్నాడు ఇది శత్రువుపై జయాన్ని కాంపిటీషన్ రిలేటెడ్ సంబంధించిన వాటిలో చక్కగా కలిసి రావడము అదేవిధంగా ఏదైనా చూడండి మనకి ఒక్కొక్కసారి స్పోర్ట్స్ రంగాల్లో ఉంటారు అటువంటి విషయాల్లో బాగా కలిసి రావడము బిజినెస్ లైన్స్లో సక్సెస్ అనేటువంటిది అందులో ముఖ్యంగా ఆన్లైన్ బిజినెస్లో పదకొండో స్థానంలో రాహు ఉన్నందుకు ఇటువంటి చక్కటి ఫలితాలు ఏర్పడతాయి మీకు అదేవిధంగా కాస్త ఫైనాన్షియల్ రిలేటెడ్గా చూస్తే మధ్యవర్తిత్వం ద్వారా కొంతవరకు ధనం రావడం రియల్ ఎస్టేట్ రంగాల్లో కావచ్చు అటువంటి విషయాలు బలంగా చూపిస్తుంది గతంలో ఏర్పడినటువంటి కొన్ని కొన్ని గొడవలు కావచ్చు అవన్నీ కొంత మాట్లాడుకొని సామరస్యంగా క్లియర్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంది ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి మీకు గనక చూసుకున్నట్లయితే అలాగే మరొక్క విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఇక్కడ ఈ పంచమ స్థానం ఏదైతే ఉందో అధిపతి ఎవరైతే ఉన్నారో ఈ పంచమ స్థానము పంచమాధిపతి ఉన్నటువంటి గ్రహస్థితి ముఖ్యంగా పంచమ స్థానంలో ఉండే కేతు కొంచెం సంతానాన్ని విషయంలో కొంచెం వాళ్ళని ఎక్కడికైనా దూర ప్రాంతానికి పంపించడం విద్య కోసం కావచ్చు ఉద్యోగం కోసం కావచ్చు అటువంటి ఫలితాలు ఇస్తున్నాడు పంచమంలోకి రవి ఎప్పుడైతే ఎంటర్ అవుతున్నాడో మేషం వారికి అసలు రాజకీయంగా ఒక ఉత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడటము సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారి పదిహేడవ తేదీ నుంచి అనుకూలత ఏర్పడడం అనేటువంటిది బలంగా చూపిస్తుంది అలాగే మరొక విషయం ఏంటంటే కాస్త మీరు ఇరవై ఒకటో తేదీ తర్వాత ధనాధిపతి కర్కాటక రాశిలోకి సంచరిస్తున్నాడు కాబట్టి ఆ యొక్క సమయంలో ప్రత్యేకంగా మీరు ఇరవై ఒకటో తేదీ నుంచి అప్పులు ఇవ్వడం తీసుకునేటువంటి అంశాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే రుణం ఇవ్వడం ద్వారా రుణం తీసుకోవడం ద్వారా గొడవలు ఏర్పడుతుంటాయి అలాగే ఇరవై ఒకటో తేదీ వరకు కూడా మీకు సప్తమాధిపతి శుక్రుడు గురువుతో ఉన్నందుకు వివాహ సంబంధించిన విషయాల్లో కొద్దిగా మంచి సంబంధాలు ఏర్పడడం కూడా బలంగా చూపిస్తుంది అయితే పదకొండు పన్నెండు తేదీలు మాత్రం వ్యాపార సంబంధించినటువంటి విషయాలలో మీరు ఏదైతే ఫలానా దగ్గర ఫలానా చేస్తే లాభం వస్తుంది అనుకుంటే మనం ఒక్కోసారి మోసపోతూ ఉంటాం అటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి మరియు అదేవిధంగా పదమూడు పద్నాలుగు తేదీలు కనుక చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా ఇన్వెస్ట్మెంట్స్ చేసేటువంటి విషయాల్లో ఆ యొక్క సమయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి మీరు ఎక్కువగా సూర్య నమస్కారాలు గణపతి యొక్క ఆరాధన చేయండి అనవసరమైన గొడవల జోలికి వెళ్ళకండి ఆరులో కుజుడున్నందుకు ఆవేశం పెరుగుతూ ఉంటుంది కొంత బీపీ లెవెల్స్ కూడా పెరుగుతుంటాయి ఈ యొక్క విషయాల్లో జాగ్రత్తగా ఉండండి అన్ని విధాల మీకు బాగుంటుంది చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే ఏమంటే మేము ఎన్నో పూజలు చేస్తున్నాము ఎంతో అంటే ఇంకా భగవంతుల్లోనే పూర్తిగా అయిపోయి ఉంటున్నాము కానీ మాకు ఎందుకు ఫలితాలు రావట్లేదు అని అంటూ ఉంటారు దీనికి రెండు విషయాలు ప్రధానంగా మీరు చూసుకోవాలి ఒకటి మీ యొక్క గ్రహస్థితి ఒక రకంగా ఉంటే దానికి ఆపోజిట్ వేలో మీరు ఏదైనా ప్రయత్నం చేస్తున్నారా అంటే ఉదాహరణకి మీకు వ్యాపార యోగం ఉంది కంప్లీట్గా మీరు ఉద్యోగంలోనే ఎదుగుదామని చూస్తున్నప్పుడు అది ఎదగనివ్వదు ఎందుకంటే చింత చెట్టు కింద కూర్చొని మామిడి పళ్ళు రావట్లేదనో లేకపోతే సీతాఫలాలు రావట్లేదనో మన ప్రయత్నం చేస్తూ ఉంటే అది రాదు జీవితాంతం మీరు ఆ చింత చెట్టు కూర్చొని తపస్సు చేసినా సరే రాదు ఎందుకంటే ఆ చెట్టు విత్తనం చింత చెట్టుది మామిడి చెట్టుదో సీతాఫలం చెట్టుదో లేకపోతే ఇంకొక మరొక చెట్టుదో ఆపిల్ పండు చెట్టుదో కాదు మామిడి టెంక వేసి మామిడి చెట్టు కనుక వస్తే అప్పుడు ఆటోమేటిక్గా మామిడి పళ్ళు ఎలా వస్తాయో మనం ఫలం ఒకటి ఉంటే మనం ఇంకోటి ఆశిస్తున్నాం అది కొంతమందికి ఎలా అంటే ఉద్యోగ యోగాలు ఉంటే వ్యాపారం చేస్తుంటారు వ్యాపార యోగం ఉంటే ఉద్యోగం చేస్తుంటారు ఈ మార్గంలో ధన యోగం ఉంటే ఆ మార్గంలో వదిలేసి ఇంకో మార్గంలో ట్రై చేస్తుంటారు అక్కడ దేవతని వాళ్ళు విపరీతంగా పూజలు చేస్తుంటారు అక్కడ ఏంటంటే మనం అసలు ఫస్ట్ ఏవేలో వెళ్తున్నామని తెలుసుకోకుండా చేసేది కొంతమందికి ఏమండి మాకు చాలా బాగుండేది కానీ సడన్ డౌన్ఫాల్ అయింది అంటుంటారు అప్పుడు గోచారంలో ఏవైనా గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి రాకుండా ప్రతికూలమైనవి వస్తూ ఉంటాయి అదొకటి ఇక ఏమన్నా అన్నీ కరెక్ట్గా నేను చూసుకున్నాను కానీ నాకు ఎన్ని పూజలు చేస్తున్నా అంతందు మాత్రం కానీ ఇబ్బంది పడుతున్నాను అన్నప్పుడు దానికి ముఖ్యమైన కారణం ఏమిటంటే పెండింగ్ కర్మాస్ కొన్ని ఉంటాయి కార్మిక్ బ్లాక్స్ కొన్ని ఉంటాయి ఇప్పుడు చూడండి పిల్లవాడు ఉదాహరణకి నేను స్కూల్కి వెళ్ళాను మోరాయిస్తూ ఉంటాడు ఏడుస్తూ ఉంటాడు అయినా తల్లిదండ్రులు ఏం చేస్తారో అంత ఏడుస్తున్నా కానీ ఒక్కొక్కసారి ఎప్పుడైనా వెసులుబాటు ఇచ్చినా నువ్వు ఖచ్చితంగా వెళ్లాల్సిందే ఈ పరీక్ష నువ్వు ఈరోజు ఎగ్జామ్ ఉంది ఈరోజు నువ్వు స్కూల్ మారడానికి వీళ్ళేదని ఖచ్చితంగా ఎంత ఏడుస్తూ ఏడుస్తుంద తీసుకెళ్ళి స్కూల్లో దింపేసి వస్తారు ఎందుకు ఆ పిల్లవాడు కనుక స్కూల్కి వెళ్ళకపోతే ఎదగలేడు అలాగే కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం ఎంతో ఎన్నో జన్మల నుంచి దాన్ని పెండింగ్ పెట్టుకుంటూ వస్తాం ఇప్పుడు కాదు నేను తర్వాత ఏదో రెమెడీ చేస్తూ చేస్తూ కానీ ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే మీరు ఇంక ఇక్కడ ఇది అనుభవిస్తే కానీ మరొక గొప్ప జన్మల్లోకి మీరు వెళ్ళలేరు తన దగ్గరికి తీసుకోవడం అనేటువంటిది జరగదు చాలామంది చూడండి ఇవన్నీ నేను చాలా గొప్పగా పూజ చేస్తూ ఉంటాను అసలు రోజు కట్కమాలు చేస్తాను లలిత చేసుకుంటాను విష్ణు సహస్రనామాలు చేసుకుంటాను అసలు ధర్మబద్ధంగా ఉంటానండి నేను అందరికీ అన్నదానాలు చేస్తున్నాను రూపాయి కూడా ఎప్పుడు ఎవరిది ఆశించలేదు అయినా సరే నేను ఎదగలేకపోతున్నాను అని ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి ఒక్కొక్కసారి మీకు అది మీ ఆఖరి జన్మ కూడా అవుతుంది గుర్తుపెట్టుకోండి మీ ఆఖరి జన్మ అంటే ఇంకా ఎటువంటి కర్మలు మిగలకూడదు అనేటువంటిది అమ్మవారు తనలో నేనం చేసుకోవాలనేటువంటి ఒక కాన్సెప్ట్లో ఉంటుంది అలా ఉన్నప్పుడు ఇంక మళ్ళీ కర్మలు పెండింగ్ ఉన్నాయని మళ్ళీ ఇంకో ఎత్తాలి మళ్ళీ ఇంకో ఎత్తాలి కదా అంటే మీరు స్వచ్ఛంగా చేస్తున్నానండి అయినా సరే నాకు ఎక్కడో ఏదో నేను అనుభవిస్తున్నాను అనుకున్నప్పుడు ఇది అనేటువంటి శాస్త్రంలో చెప్పబడింది గుర్తుపెట్టుకోండి అప్పుడు మీరు అర్థం చేసుకోవాలి ఓహో నేను అమ్మవారిని చేస్తున్నాను లేదా ఈశ్వరుని విష్ణుని ఎవరినో ఒకరిని చేస్తున్నాను కాకపోతే సొసైటీలో మనకి ఈ లౌకికమైనటువంటి ప్రపంచంలో పోటీ ప్రపంచంలో చూస్తేనేమో మనకేమో నార్మల్ బైక్ ఉంది ఇంకో వ్యక్తికి ఏమంత కారు ఉంది ఇంతనే కష్టపడుతున్నా అలాగే ఉన్నాను ఇక్కడ ఏంటంటే నీకు అంతర్గతంగా ఏదైతే నువ్వు భగవంతుణ్ణి ఎంతో మెప్పించి పూజ చేస్తున్నావో దాని అసలు ఫలం తనలో నేనమైపోవడం ఈ ఈ జన్మ సంసార సంబంధించిన దాని నుంచి బయటపడ్డం లేదంటే నేను కేవలం ధనం కోసమే చేస్తున్నాను ఇస్తుంది అమ్మవారి వధువు అనేటువంటిది లేదు ఎందుకంటే మన ఆది వారి యొక్క వృత్తాంతంలో కూడా అమ్మవారు లక్ష్మీదేవి ప్రత్యక్షమై పుణ్యాన్ని చూస్తుందట ఎంత పుణ్యం ఉంది ఎంత పాపం ఉంది చూసి దాన్ని బట్టి ఇస్తుందట అయితే అప్పుడు కూడా గురువు యొక్క అనుగ్రహం ఉంటే దేవతానుగ్రహం ఉన్నట్టే కాబట్టి మీరు ఏం చేస్తారంటే చాలా స్పష్టంగా అమ్మ నాకు అన్ని సంపదలు ఇచ్చావు కొంచెం ధనపరంగా కూడా ఇబ్బంది ఉంది కాబట్టి నీ యొక్క అనుగ్రహం కావాలి నాకు మోక్షము కావాలి ఇది కావాలని లలితా సహస్రనామాలు ఎవరికైనా మొత్తం సహస్రనామాలు తెలియదు అనుకోండి కేవలం ధనపరమైన ఇబ్బందే పడుతున్నావు అప్పుల బలమైన ఇబ్బంది పడుతున్నాం అనుకున్నారు మీరు ఉదాహరణకి అప్పుడు ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమ ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధనియే నమ అదే విధంగా అప్పులు బాగా ఉన్నాయి ఓం అపర్ణాయ్ నమే నామస్మరణ చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది అమ్మవారి అనుగ్రహం కూడా మీకు పరిపూర్ణంగా కలుగుతుంది శ్రీమాతయ